గౌతమి ఎగ్ బ్యాంక్ మరియు మిల్క్ డైరీని ఓపెనింగ్ చేసిన మాజీ ఎమ్మెల్యే sv మోహన్ రెడ్డి. కర్నూల్ నగరంలోని ఎన్ఆర్ పేట సంకల్బగ్ నందు కటారి సురేష్ ఆధ్వర్యంలో అజారుద్దీన్ గౌతమిల ఎగ్ బ్యాంక్ మరియు మిల్క్ డైరీ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా sv మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, గౌతమి ఎన్నో కష్టాలను చూసి ఈరోజు ఎగ్ బ్యాంక్ మరియు మిల్క్ డైరీ షాప్ని పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగే కష్టపడి కర్నూల్లో 4-5 బ్రాంచ్లు పెట్టేటట్లుగా ఎదగాలని, మరెన్నో బ్రాంచ్లు పెట్టుకొని మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని మనసారా దేవుని ప్రార్థిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పూర్ణచంద్రుడు, షరీఫ్, భాష, చిన్న, అశోక్ మరియు ఎస్వి యూత్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి గోవింద గోవింద. పలకండి సార్. సత్యనారాయణం తదేవ లక్ష్మీ పదేంగ్రీగుం స్మరామి. మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
నువ్వు చెప్పవా ప్రసాద్?
ఆశిష్టార్థ వంశాభివృద్ధిరస్తు.
ఇంకా తినడానికి కాదు. అలా చెప్పనీకి కూడా కాదు దానికి. అన్న అన్న తింటే మనం తిన్నట్టు.
ఎంతమ్మా రెంటు? టేస్ట్ కూడా బాగుంటాయనా?
Okay, ready sir.
ఈరోజు గౌతమి ఎన్ఆర్పేటలో మిల్క్ బూత్ ఓపెన్ చేయడం, దాంతోపాటు విజయ పాల డైరీలో ఉన్నటువంటి ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ పెట్టి అమ్మే కార్యక్రమం, దాంతోపాటు ఎగ్స్ ఇవన్నీ కూడా ఎన్ఆర్పేటలో ఇక్కడ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. మొదటి నుంచి గౌతమి చాలా కష్టపడి పైకి వస్తూ ఉంది. ఒక మహిళ అయినప్పటికీ ఒక కిరాణం షాపు అక్కడ సి క్యాంప్లో నడుపుతూ తర్వాత మళ్ళీ ఆటో కూడా నడిపేది.
ఆటో నడుపుతూ మళ్ళీ అది మానుకొని ఇక్కడ ఒక మిల్క్ బూత్ ఓపెన్ చేసి ఒక మంచి వ్యాపారం స్టార్ట్ చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఆ అమ్మాయి ఎంత కష్టపడి పైకి రావాలని ప్రయత్నిస్తుందో అనే దానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. కాబట్టి మిగతా వాళ్ళకు కూడా ఒక ఆదర్శప్రాయంగా నిలవడం చాలా సంతోషకరం. ఆ అమ్మాయి స్టార్ట్ చేసేటువంటి ఈ వ్యాపారానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సహకరించాలని, ఆ అమ్మాయికి సపోర్ట్ చేయాలని, అలాగే ఆ అమ్మాయి కూడా ఈ వ్యాపారంలో దినదిన అభివృద్ధి చెంది ఇంకా కర్నూలులో 5-6 బ్రాంచులు ఓపెన్ చేసే స్థాయికి గౌతమి ఎదగాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తాం.